లార్డ్. యేసుక్రీస్తు వారి యొక్క దివ్య పేరట మీ అందరికీ వందనాలు. యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చే ముందు మూడు విషయాల్లో ఆయన యొక్క దైవత్వం యొక్క శక్తిని ప్రజలకు తెలియజేశారు. ఎలా అంటే లేఖన నెరవేర్పు ద్వారా. అంటే లేఖనాలు అనేవి దేవుడు ఒక ప్రవక్తను ఏర్పాటు చేసుకుని ఆయన ద్వారా జరగబోయే విషయాలని ప్రజలకు తెలియచేయటం. అలా తెలియజేయబడిన వ్యక్తి యెషయా గారు. యెషయా గ్రంథంలో రాసిన మాట కన్యక గర్భవతి కుమారుని కనెను అనే మాట ద్వారా ఆయన రాబోతున్నాడని ఆయన గురించిన విషయాలు యెషయా ప్రవక్త ద్వారా తెలియజేశారు. కాబట్టి జరగబోయే విషయాలను తెలియజేసేది ఒక దేవుడే కాబట్టి దైవత్వం యొక్క శక్తి యేసుక్రీస్తు వారితో అక్కడ మనకు వెల్లడి అవుతుంది. రెండో విషయం ఏమిటి అంటే ఆకాశంలో గొప్ప జ్యోతి జన్మించింది ఆయన జన్మించినప్పుడు. అంటే ఆ యొక్క పుట్టిన ఆ పెద్ద నక్షత్రాన్ని బట్టి దేవుని యొక్క శక్తి అక్కడ ప్రచురమైంది. తద్వారా జ్ఞానులు గొల్లలు యేసుక్రీస్తు వారిని చేరుకోవడానికి అవకాశం లభించింది. మూడో విషయం కన్యక గర్భవతిగా కుమారుని కనటం. కన్యక గర్భవతి అవ్వటం అనేది ఈ భూప్రపంచంలో ఎక్కడా సాధ్యం అవ్వదు. ఆ సాధ్యాన్ని సుసాధ్యం చేయగలిగే ఏకైక దేవుడు దేవుడు కాబట్టి కాబట్టి ఆయన మనుష్య ప్రమేయం లేకోకుండా ఆయన కన్య మరే గర్భాన్ని పుట్టడం.